అవునా? ప్రవేశపెట్టండి. ఓపెన్ చేయండి. రెండు ఏకే ఫార్టీ సెవెన్ కూడా తీసుకొచ్చేవండి.
అలాగే.
హలో, ఎక్కడికి?
అదేదో తెమ్మన్నావు కదా అని.
ఓ, అదంటూ కూడా తెలీదా? వదిలేండి. ఆ గెటప్ ఏంటి? మనం బిల్డింగ్ లిస్టుల కోసం వెళ్తున్నాం, బాటిల్ ఫైట్ చేయడానికి కాదు. అమ్మా సారీ, మీరు వెళ్ళి మొహం కడుక్కొని మేకప్ తీసేయండి, చూడలేకపోతున్నాం.
మరి డ్రెస్సు ఓ
తగలబెట్టేయండి, అది మళ్ళీ నాకు కనపడకూడదు. అయినా నేను ప్లాన్ మార్చేసా.
ప్లాన్ మార్చేసావా? అలా ఎలా మార్చేస్తావు?
నాతో రాబోయేది ఆవిడ కాదు, మీరు.
నేనా? అసలు ప్లాన్ ఏంటి?
ఫస్ట్ మనకు ఒక యాంటీ కరప్షన్ బ్యూరో డిపార్ట్మెంట్ వాళ్ళ ఐడి కార్డ్ కావాలి.
ఫేక్ ఐడినా?
కాదు, మన ఇద్దరం సివిల్స్ ప్రిపేర్ అయ్యి ఆ తర్వాత జాబ్ కొట్టి ఆ తర్వాత వెళ్ళి ఒరిజినల్ ఐడి కార్డ్ తెచ్చుకుందాం.
సరే.
దయచేసి అక్కడ నోరు ఓపెన్ చేయొద్దు, మిగతా అంతా నేను చూసుకుంటా. Excuse me sir, can we come off in?
ఎవరు?
We from anti corruption bureau. No no మీరు కూర్చోండి. Officer
Yeah,
Please come sit. Tell me sir.
మీరు కంగారు పడాల్సిందేం లేదు. మొన్న దిల్సుఖ్ నగర్లో ఒక పద్నాలుగు అంతస్తుల బిల్డింగ్ కుప్పకూలిపోయింది. మీ తప్పై ఉండదు, మీరు బాగా చెక్ చేసే పర్మిషన్ ఇచ్చుంటారు. అంటే ఆ బిల్డరే ఇసుక ఎక్కువ కలిపేసి డూప్లికేట్ పేపర్స్ కట్టేసినట్టున్నాడు. మీరు ఒకసారి మిగతా పద్నాలుగు అంతస్తుల బిల్డింగ్ లిస్ట్ కూడా తెప్పిస్తే ఒక్కొక్క బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి జస్ట్ క్రాస్ చెక్ చేసుకుంటాం అంతే. ఒక్క నిమిషం, నా I D card.
I D card ఏముంది సార్, చాలా కూల్గా డీసెంట్గా అడిగారు. I like it.
అంటే ఒకసారి ఫార్మాలిటీకి చూసేస్తే.
మనలో మనకి ఫార్మాలిటీస్ ఎందుకు సార్, ఉంచండి.
అంటే ఇది ఆధార్ కార్డ్ కాదు, original I D card.
No need sir.
ఒకసారి చూసేయండి సార్, పాపం రాత్రంతా కష్టపడి తయారు చేశాడు. అంటే
ఒక రాత్రి ఏంటి ఆఫీసర్, ఎన్ని రాత్రులు కష్టపడ్డాను. తిండి లేక, నిద్ర లేక, చిన్న గదిలో గుడ్డి దీపం వెలుగులో చదివి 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 జాబ్ కొట్టాను. ఈ కార్డ్ సాధించాను.
Great sir, really great sir.
I know.
A Raju,
రాజువా?
fourteen floors and above floors building list files తీసుకురా.
Okay, files.
Files.
రేపటి నుంచి మనం ఈ బిల్డింగ్స్ అన్నిటిని కూడా చెల్లడి వేయాలి. వీటిలో ఖాళీగా కట్టి వదిలేసిన బిల్డింగ్స్ మాత్రమే మన టార్గెట్. ఖాళీవే, ఎందుకంటే జనాలు తిరిగే ప్రదేశాల్లో మనం రిహార్సల్స్ చేసి ఉంటారు కాబట్టి. ఓకే, అలాగే మనందరి కోసం ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశా. గ్రూప్ పేరు రివెంజర్స్.
అక్కడే ఏ అప్డేట్స్ ఉన్నా పోస్ట్ చేస్తా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే అక్కడే అడగచ్చు. అంతేగాని గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు, కుళ్ళు జోకులు, డబ్ స్మాష్లు, టిక్ టాక్లు, దేవుడి ఫోటోలు పంపించి ఇది పది మందికి పంపించకపోతే పాపం పుణ్యం అని చెత్త మెసేజ్లు పంపించారు, నాకు చిరాకు. మన ఫోకస్ ఎప్పుడు కూడా రివెంజ్ మీదే ఉంటా, రింగుల మీద కాదు. ఓకే my dear revengers, ఒకరికొకరు ఆల్ the best చెప్పుకోండి.
All the best.
All the best.
All the best.
All the best.
Thanks. మీకు అదే. అవతల చాలా బిల్డింగ్లు ఉన్నాయి.
హేట్ స్లోగనా? మీరు పోయింది తెలుస్తుంది. మీరు పెట్టిన పులిహోర తినే బామ్మ బల్స్ అది లావైపోయింది. ఏంటి బామ్మ అలసిపోయినట్టున్నావు?
ఇన్ని మెట్లకి రావద్దా?
బామ్మ నువ్వు బామ్మవు కాదు, గాడ్జిల్లా. నెక్స్ట్ బిల్డింగ్ నేను మోయను. అందరూ అన్ని కార్నర్లకి వెళ్ళి ఎతకండి. ఏమైనా క్లూ దొరికిందంటే నాకు ఇమీడియట్గా అప్డేట్ చేయండి. అప్పుడు షెర్లాక్ హోమ్స్ ఎంట్రీ ఇస్తాడు. ఇమీడియట్గా వెళ్ళండి. మీరు ఎటాలండి? పులిహోర గారు అటు. ఇది వచ్చిన నువ్వు ఎడ్జిల దగ్గరికి వెళ్ళకు, అసలే ఫోర్టీన్త్ ఫ్లోర్. మీరు అందరూ అన్ని కార్నర్లు చూసేసి మళ్ళీ వచ్చి ఇక్కడే వెయిట్ చేయండి, ఓకేనా?
పెన్సిల్ అన్నయ్య ఇక్కడికి వచ్చారు.
నీకెలా తెలుసు?
ఇలా చూడు, ఈ పజిల్ సాల్వ్ చేయడం అంటే అన్నయ్యకి చాలా ఇష్టం. ఇది తన హ్యాండ్ రైటింగ్.
పెన్సిల్ ఇది మా అబ్బాయిదే. వాడి కోసం నేనే కొన్నాను. బయట తిండి వాడికి పడదని రోజు క్యారేజ్ కట్టి పంపించేదాన్ని.
నాన్న అంటే ఈ గోడ కనపడితే చాలు ప్రతివాడు అమరశిల్పి జక్కంలో అయిపోతారు. ఏంటి బామ్మ మీకేం దొరకలేదా? సరిగ్గా చూడండి, మీ వాడు ఏదో వదిలే ఉంటాడు.
రివెంజ్ వదిలెళ్ళాడు.
అబ్బో రివెంజ్
ఏంటివి?
ప్రాక్టీస్కి వాడిన డమ్మీ క్యాష్, ఇంకా మిగతా సామాను. ఖచ్చితంగా ఈ బిల్డింగ్లోనే ప్రాక్టీస్ చేశారు. చూసారా పెన్సిల్ తన తెలివితేటలతో ఎలా పట్టేశాడో? సో ఒక పని అయిపోయింది, మనం వెతుకుతున్న బిల్డింగ్ దొరికేసింది.
పెన్సిల్ గారు, మనకు కావాల్సింది బిల్డింగ్ కాదు, హంతకుడు.
స్టెప్ బై స్టెప్ బామ్మ, ఇప్పుడేగా బిల్డింగ్ దొరికింది. అప్పుడే హంతకుడు రివెంజ్ చంపేయాలంటే అలా?
పెన్సిల్
ఎక్కడికి pencil?
Seventh August two thousand eighteen bank robbery జరిగింది. దానికి ఆరు నెలల ముందు నుంచి ఆ ఏటీఎం సీసీటీవీ ఫుటేజ్ సంపాదిస్తే ఈ రాబరీకి రిహార్సల్కి సంబంధించిన క్లూస్ మనకు దొరకచ్చు. ఈ బ్యాంక్ ఏటీఎం సీసీటీవీ ఫుటేజ్ అన్నింటికి కూడా ఒక అడ్మిన్ ఉంటాడు. వాడిని అడిగి మనం ఫుటేజ్ తెచ్చుకోవాలి.
అయితే వెళ్ళి తీసుకొచ్చేయి.
అంత ఈజీ అనుకుంటున్నావా? పోలీస్ కంప్లైంట్లు, పర్మిషన్ లెటర్లను సంవత్సరం తిప్పుతారు. అప్పటికి బామ్మగారు కూడా బకెట్ తినేస్తారు.
బకెట్ అంటే ఏంటి?
అది వీక్ అయిపోతారన్న.
అవునులే.
మరిప్పుడు ఏం చేయాలి?
స్ట్రైట్గా అడిగితే వాడేవాడు. అలాగే ఈ ప్రపంచంలో ఎంతటి మగాడినైనా మాయ చేయగలిగే ఒకే ఒక్క పవర్ఫుల్ వెపన్ అమ్మాయి.
నే వెళ్తా నే వెళ్తానులే.
బామ్మ, అమ్మాయి. నీ కాన్సెప్ట్ అర్థమైనట్లేదు. వాడిని సెడ్యూస్ చేయాలి, మత్తుగా మాట్లాడి ముక్కులోకి దించాలి, ఫుటేజ్ లాగేయాలి. ఇప్పుడు చెప్పండి, ఎవరు వెళ్తారు?
చీచి, పెళ్లి కావాల్సిన పిల్లతో ఇలాంటి పాడు పనులు చేయిస్తావా?
కావాలంటే కంప్లైంట్ ద్వారానే వెళ్దాం, ప్రియా మాత్రం వెళ్ళదు.
సరే సరే, మీ రివెంజ్ మీ ఇష్టం. మధ్యలో నేనేమన్నా మాట్లాడటానికి? బామ్మ, నువ్వు ఒక బకెట్ రెడీ చేసుకో. పదండి వెళ్దాం, పదండి.
నేను వెళ్తాను. నేను వెళ్తా.
ఏయ్,
Good luck, all the best. ఆ రైట్ సైడ్ కార్నర్.
ఏం కాదులే అమ్మా.
ప్రియా జాగ్రత్తమ్మా.
హలో ప్రియ గారు, పై బటన్ ఓపెన్.
ఇదిగో.
అరే తప్పదు మామా, హనీ ట్రాపింగ్ అని జోక్ అనుకున్నారేంటి?
Excuse me sir,
Yes, come in.
security officer Santoor.
Yes, I'm Santoor. Santoor శనక్కాయల. మీరు కూర్చోండి.
నా పేరు ప్రియా.
ఏం కావాలి?
గచ్చిబౌలి రోడ్ నెంబర్ సిక్స్టీ ఫోర్లో మీదొక ఏటీఎం ఉంది కదా?
సిక్స్టీ ఫోర్ ఉంది.
ఓ one and half year back ఆ ఏటీఎం ముందు నా బ్యాగ్ దొంగతనం జరిగింది.
అయ్యో,
ఆ బ్యాగ్లో నా పాస్పోర్ట్ ఉంది. అది దొరికితే నేను లండన్కే వెళ్ళిపోవాలి.
ఓహో,
కొంచెం ఇంపార్టెంట్. సో
మీ బాధ నాకు అర్థమైంది. దానికి ఒక ప్రొసీజర్ ఉంది. We have a protocol. మీరు ముందుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక ఫార్మల్ కంప్లైంట్ చేసి, ఆ కంప్లైంట్ చేసిన కాపీని మీరు తీసుకో.
పోలీస్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీరు ఫుటేజ్ ఇస్తే బాగుంటుందేమో. మన ఇద్దరం కలిసి కొంచెం మనసు పెడితే.
సంతూర్ సార్, మళ్ళీ బల్బు పోయిందా?
అవును మూర్తి,
ఎక్కడైనా బల్బులు పాడైపోవడం అన్నాం కానీ ఇలా కనబడకుండా మాయమైపోవడం ఏంటి సార్?
నేనే తమరి బోడి మొహం చూద్దామని ప్రతిరోజు ఆ బల్బులు తీసి ఇదిగో ఇందులో.